హలో అందరికీ, ఏంటి ఇవన్నీ చూపిస్తుంది యమున అనుకుంటున్నారా? ఈరోజు స్పెషల్ మామూలుగా లేదు మరి. అందుకే అన్ని మసాలాస్ పేస్ట్ చేసి, ఆనియన్ పేస్ట్ చేసి పక్కన పెట్టి మీకు ఇవన్నీ వీడియో తీసి చూపిస్తున్నా చూడండి. ఆనియన్ పేస్ట్, మునక్కాడ, అలాగే మెయిన్ ఐటమ్ మటన్. అర్థమైంది అనుకుంటాను ఈరోజు అందరికీ ఏంటో మటన్ మునక్కాయ కర్రీ అనమాట. ఇది ఫుడ్ ఆన్ ఫామ్ అనే యూట్యూబ్ ఛానల్ నుంచి చూసి చేస్తున్నాను అనమాట. ఆయన యాజ్ it is ఎట్లా చేశారో నేను యాజ్ it is అలానే చేశాను. ఆయిల్ వేసి షాజీరా వేసాను, అలాగే ఆనియన్ పేస్ట్ వేసాను. ఆనియన్ పేస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తం వేసి బాగా ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టి బాగా మగ్గించాను అనమాట. ఆయిల్లో ఆ పేస్ట్ని మొత్తాన్ని మగ్గించాను. ఒక టెన్ మినిట్స్ అట్లా సిమ్లో దాన్ని మగ్గించిన తర్వాత మటన్ వేస్తాను అనమాట. చూడండి, నా వాయిస్ కొంచెం బాగాలేదు ఈరోజు, ఇగ్నోర్ చేయండి కొంచెం. సో ఈ పేస్ట్ ఎప్పుడైతే ఫ్రై అయిపోయిందో మటన్లో వాటర్ అంతా తీసేసి మటన్ మొత్తం వేసేసి బాగా కలియబెట్టి పక్కన అంటే దాని మీద కొంచెం మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేసి స్టవ్ దాన్ని మగ్గబెట్టనమాట. సో that masalas అన్నీ కూడా దానికి పడతాయని చెప్పి ఆయన చెప్పారు. సో ఆయన చెప్పిన విధంగానే నేనైతే ట్రై చేశాను. కర్రీ అయితే బాగా వచ్చింది. సో ఇప్పుడు అంతా మగ్గిన తర్వాత ఉప్పు, కారం, వాటర్ వేసేసి, ఆయన అయితే మట్టి పాత్రలో చేశారు, నేనైతే కుక్కర్లో చేస్తున్నా కాబట్టి ఫైవ్ విజిల్స్ రానివ్వాలి అన్నారు. సో నేను ఫైవ్ విజిల్స్ వచ్చాయి. ఆ తర్వాత కర్రీ మొత్తం అంటే కుక్కర్ ఓపెన్ చేసి మునక్కాడలు వేసి కొంచెం గరం మసాలా, కొంచెం వాటర్ వేసాను అనమాట. వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా సిమ్లోనే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, పెట్టేశాను. సో లాస్ట్లోని కర్రీ లీవ్స్ అంటే కరివేపాకు వేసాను. కరివేపాకు వేసిన తర్వాత టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకేముంది, మీ అందరికీ కూడా వడ్డించేస్తున్నాను, వచ్చేయండి.